ఈరోజు వంకాయ, టమాటా, క్యాప్సికమ్ ముక్కలు కోసి కొంచెం ఆయిలును ఉప్పు పసుపు వేసి కారానికి 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసాను. మొత్తం కలిపేసి ఇలా పొయ్యి మీద పెట్టా. కాస్త మగ్గాకేమో కొంచెం చింతపండు పులుసు పిండా. ముందు అన్నం వండాను. మాకు కాకులకి ఎక్కువ పెట్టాలి కదా, కాకులును ఒక కుక్క వస్తుంది, అందుకని ఇలా పెద్ద పళ్ళాలో పెట్టాను. అన్నం వండేసి తర్వాత పొయ్యి బాగానే మండుతుందిలే అని ఈ కూర వేసాను. వంకాయ, క్యాప్సికము, టమాటా. జాంకాయలు అన్నీ అయిపోయినాయి, చెట్లు ఖాళీగా ఉన్నాయి. మామిడి మొక్కకి చిన్న పిలకలు వస్తున్నాయి. సొరతీగలు ఇలా వచ్చినాయి. ఒక నెల అయింది సొర మొక్కలు పెట్టి. ఇంకా పూత పింద లేదు కానీ తీగలు ఇలా వచ్చినాయి. కాకర ఇది పరిమాల పెద్ద విత్తనం అని హైదరాబాద్ నుంచి తెచ్చి గింజలో పెట్టాను. తాళ్ళు కట్టాలి కొంచెం పైకి, దీనికి తాళ్ళు కడితే బాగా పాకుతుంది. మాకు ఈ చిక్కుడు తీగ, ఈ జామ మొక్క అంతా అల్లేసి నిమ్మ మొక్క కూడా అల్లుతుంది. వేప చెట్టు అంతా అల్లింది. ఇప్పుడే పూలు వస్తున్నాయి, చిక్కుడు పూలు.
ఏడు ఏది లేదుగా.